Welcome to special analysis. నేను రమ మండవ. ఈరోజు అనాలిసిస్లో భాగంగా మనం తీసుకోబోతున్న టాపిక్ ఏంటంటే, ఒక టైటిల్ పెట్టినాం ఈరోజు అనాలిసిస్కి మనం. జగన్మోహన్ రెడ్డిని ఒక్క నిమిషం తిరుమల వెంకన్న నిలువున వణికించేశాడు అని చెప్పేసి టైటిల్ పెట్టున్నా నేను. అందుకే తిరుమల శ్రీవారితో పెట్టుకోవద్దనేది అని చెప్పి ఇంకో కంటిన్యూషన్గా టైటిల్ పెట్టున్నాం. ఇక్కడ మనం చూసినట్టయితే ఈ టాపిక్ గురించి డిస్కస్ చేయబోతా ఉన్నాను. మనం కొన్ని విషయాల్ని సీరియస్గా డిస్కస్ చేసుకోవాలి. ఏదైతే తిరుమల సెంటిమెంట్కి సంబంధించో లేకపోతే హిందువుల మనోభావాలకు సంబంధించో వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం 5 ఏళ్ల పాటు ఎలా వ్యవహరించింది అనేది మనకు తెలుసు. అంతకుముందు గతంలో జగన్మోహన్ రెడ్డి తండ్రి అయిన వైఎస్ రాజశేఖర రెడ్డి ఎలా వ్యవహరించాడు, దానికి రెప్లికా ఎలా ఉందనేది కూడా మనం చూసాం. అంతకుముందు అలిపిరి ఇష్యూ కేంద్రంగా చంద్రబాబు నాయుడు ఎలా బిహేవ్ చేశారు, దానికి రెప్లికా ఎలా ఉందో అనేది కూడా చాలాసార్లు చెప్పుకున్నాం. కానీ జగన్మోహన్ రెడ్డి మాత్రం వీళ్ళందరికీ ఎదురైన అనుభవాలు వేరు, జగన్మోహన్ రెడ్డికి తిరుమల కారణంగా ఎదురైన అనుభవాలు వేరు. అయినా సరే ఇన్ని అనేక రకాలుగా తను తిరుమల కేంద్రంగా వచ్చిన వివాదాల్లో ఇరుక్కుంటా ఉన్నా, పీక లోతును వాటిలో కూరుకుపోయినా, ఎన్నో రకాలుగా తనకి ఇబ్బందులు గురైనా జగన్మోహన్ రెడ్డి మాత్రం తన తీరు మార్చుకునే ప్రయత్నం చేయరు. అందుకే తిరుమల శ్రీవారు నిజంగా పదే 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 జగన్మోహన్ రెడ్డిని అలర్ట్ చేసే ప్రయత్నం చేస్తున్నారు అనుకోవచ్చు. అయినా సరే జగన్మోహన్ రెడ్డి తన యాటిట్యూడ్లో కానీ, తన మాట తీరులో కానీ, తన పార్టీ నేతల విషయంలో కానీ మార్పు అయితే రావట్లా. ఇదే పదే పదే చర్చనీయాంశం అవుతున్న అంశంగా మారింది. లేటెస్ట్గా మనం చూస్తే ఎందుకు మనం ఈరోజు ఈ డిస్కషన్ చేయబోతున్నాము అంటే, జగన్మోహన్ రెడ్డి పులివెందుల పర్యటనకి వెళ్ళారు. ఆల్మోస్ట్ ఆయన ప్రతిపక్ష నేతకు పరిమితం అయిన తర్వాత ఏడాదన్న తర్వాత మధ్యలో స్టార్టింగ్లో వెళ్ళారు. అక్కడ స్థానికంగా కాంట్రాక్టులు చేసిన వైఎస్ఆర్సీపీ నేతలు ఆయనకి ఎదురుదిరిగే ప్రయత్నం చేశారు. మేమంతా డబ్బులు కాజేసుకున్నాం నీ వల్ల అని చెప్పేసి ఎదురు తిరిగితే ఒక 3 రోజుల పర్యటన అని చెప్పి అరగంట ఉండి అక్కడి నుంచి యలహంకకు వెళ్ళడం జరిగింది. ఆ మధ్యలో వైఎస్ రాజశేఖర రెడ్డి వర్ధంతి జయంతి అప్పుడు ఇడుపులపాయ వెళ్ళి వెనక్కి వచ్చారు. ఆఖరికి పులివెందుల ఉప ఎన్నిక, జడ్పీటీసీ ఉప ఎన్నిక జరుగుతున్నా, ఒంటిమిట్ట జడ్పీటీసీ ఉప ఎన్నిక జరుగుతున్నా, ఆ ఉప ఎన్నిక సమయంలో తన పార్టీ ఎమ్మెల్సీ అయిన రమేష్ యాదవ్ మీద తలలు పగలగొట్టి దాడి జరిగినా జగన్మోహన్ రెడ్డి పాపం వాళ్ళు రమ్మన్నా కూడా వెళ్ళలేదు. అయితే after long time Jaganmohan Reddy దాదాపు ఏడాదిన్నర కాలం తర్వాత తన సొంత కాన్స్టిట్యుయెన్సీ అయిన పులివెందులకు వెళ్ళడం జరిగింది. సో పులివెందులకు వెళ్ళారు, అక్కడ ఏదో ప్రజా దర్బార్ అన్నారు, హడావిడి చేశారు, ఏదో కొంచెం ఫ్యాబ్రికేట్ చేసి ఎవరినో తీసుకొచ్చి మాట్లాడించే ప్రయత్నం చేశారు. ఏదో ఒక రకంగా అక్కడ రైతులతో సమావేశం అన్నారు, చంద్రబాబు నాయుడు టార్గెట్ చేయాలి కాబట్టి ఏదో ఒక ఫ్యాబ్రికేటెడ్ ప్రోగ్రామ్ వాళ్ళకి అలవాటే, ఎందుకంటే అది పీకే నేర్పించిన విద్య వాళ్ళకి, ప్రశాంత్ కిషోర్ లాంటి వాళ్ళు అలవాటు చేసిన విద్య అది. సో అట్లా ఏదో హడావిడి చేశారు. ఇదంతా ఒక ఎత్తు అయితే జగన్మోహన్ రెడ్డి తాను 3 రోజులు 2 రోజులు అక్కడ అబ్జర్వ్ చేసిన అంశాల మీద ఒక ప్రెస్ మీట్ పెట్టారు. అది అవసరమే, ఎందుకంటే ప్రతిపక్ష నేతగా ప్రభుత్వం ఏమైనా తప్పులు చేస్తూ ఉంటే వాటిని ఎత్తి చూపాలి, ప్రతిపక్ష నేతగా వాటి మీద అలర్ట్ ఫోకస్ పెట్టాలి, ప్రతిపక్ష నేతగా ప్రభుత్వాన్ని అలర్ట్ చేసే ప్రయత్నం చేయాలి. నిజంగా రైతుల సమస్య ఉంటే, ఏ యూరియా కొరత ఉంటేనో, లేకపోతే ఇంకొక ఇష్యూ ఉంటే, ధాన్యం కొనుగోలు అంశంలో లోపాలు ఉంటేనో దాన్ని నిజంగానే ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళాలి. ప్రభుత్వం అందుకే ప్రతిపక్షాన్ని మనం వాచ్ డాగ్స్ అంటాం, ప్రజల సమస్యలు కాపలాదారుగా ఉంటారు కాబట్టి. సో జగన్మోహన్ రెడ్డి ప్రెస్ మీట్ పెడతంలోనో లేకపోతే ప్రభుత్వ వైఫల్యాలను ఎత్తి చూడడంలోనో ఎవరు కూడా దాన్ని తప్పుపట్టరు, అది కూడా కన్స్ట్రక్టివ్గా ఆయన మాట్లాడినట్లయితే. కానీ అలా మాట్లాడితే ఆయన జగన్మోహన్ రెడ్డి కారు, అలా వ్యవహరిస్తే వాళ్ళు వైఎస్ఆర్సీపీ నేతలే కాదు. జగన్మోహన్ రెడ్డి తన ప్రెస్ మీట్ పులివెందుల్లో తాను పెట్టిన ప్రెస్ మీట్ ఒకసారి మనం కనుక రీక్యాప్ చేస్తే కొన్ని కీలకమైన కామెంట్స్ చేశాడు ఆయన. చంద్రబాబు నాయుడు రైతుల సమస్యలు అడుగుతూ ఉంటే, మెడికల్ కాలేజీని ప్రైవేట్ పరం చేయొద్దు అంటా ఉంటే అదేమంటే పరకామణి అంటాడు, అదేమంటే లడ్డు అంటాడు అని చెప్పి చాలా దారుణమైన కామెంట్స్ చేశాడు జగన్మోహన్ రెడ్డి. ఇది చాలామంది ఫోకస్ చేయలేదు కూడా ఈ అంశాన్ని. చాలా దారుణంగా జగన్మోహన్ రెడ్డి తిరుమల లడ్డు గురించి అవహేళన చేసే ప్రయత్నం చేశారు. పరకామణి కేసు గురించి కూడా అవహేళనగా మాట్లాడే ప్రయత్నం చేశారు. అదేమంటే లడ్డు అంటాడు, అదేమంటే అదే అంటాడు అని. ఇదే జగన్మోహన్ రెడ్డి నేర్చుకోవాల్సింది. కోట్లాది మంది మనోభావాలతో కూడుకున్న అంశం ఇది తిరుమల లడ్డు అనేది. పరకామణిలో చోరీ అనేది ఇంకా కోట్లాది మంది హిందువుల మనోభావాలతో కూడుకున్న అంశం. దాన్ని హేళన చేసే విధంగా జగన్మోహన్ రెడ్డి మాట్లాడుతున్న తీరు చాలామందికి డైజెస్ట్ కావట్లా. నిన్న మొన్న మనం చూస్తే జగన్మోహన్ రెడ్డి సోదరు షర్మిల కూడా ఇలాగే మాట్లాడారు. టీటీడీ తరపున దళితవాడల్లో 500 గుళ్ళు కట్టిస్తానని చంద్రబాబు నాయుడు అంటే దీన్ని కాంగ్రెస్ ఖండిస్తాంది అని చెప్పి తన వ్యక్తిగత అభిప్రాయాల్ని కాంగ్రెస్ మీద కూడా రుద్దే ప్రయత్నం చేసింది. మొత్తం షర్మిల మీద ఒక వ్యక్తిగతంగా దేశవ్యాప్తంగా ట్రోలింగ్ నడిచింది ఈ అంశం మీద. షర్మిల అలా మాట్లాడితే దళితవాడలో ఆల్రెడీ టీటీడీ తరపున గుళ్ళు ఎన్నో ఉన్నాయి, వేద పాఠశాలలు కూడా ఉన్నాయి, అది కూడా కామన్ సెన్స్ లేదు ఆమెకి, తెలుసుకోవాలని కామన్ సెన్స్. అదే జగన్మోహన్ రెడ్డి ఈ రోజున ఆల్మోస్ట్ 20,000 కోట్ల లడ్డూలు వెళ్ళిపోయినాయి ఆ 5 ఏళ్ల పాటు. అది అసలు మనం ఇప్పుడు దాకా కూడా నెయ్యిలో కల్తీ అనుకున్నాం, అసలు అది మొత్తం అది నెయ్యే కాదని తెలిసిన తర్వాత భక్తులందరూ కూడా షాక్లో ఉన్నారు. ఈరోజు ఒక్కొక్కరుగా వైవి సుబ్బారెడ్డి పిఎన్ పట్టుకుంటే అప్పన్న దగ్గర నుంచి అందరూ కూడా బయటకు వస్తున్న పరిస్థితి. బోలేబాబా డైరీని అడ్డం పెట్టుకుని ఏ స్థాయిలో అరాచకాలు జరిగాయి అనేసి అసలు దాంట్లోంచి ఎట్లా బయటపడతారనేదే జగన్మోహన్ రెడ్డి అండ్ టీంకి అర్థం కావట్లా. ఆ స్థాయిలో పనిష్మెంట్ జరిగింది జగన్మోహన్ రెడ్డికి తిరుమల శ్రీవారి రూపంలో. అయినా సరే ఆయన మార్చుకునే ప్రయత్నం చేయరు, ఇంకా దాన్ని హేళన చేసే ప్రయత్నం చేశారు. అటు హేళన చేశారు. కాసేపు తర్వాత ఒక 5 నిమిషాల తర్వాత ఆయన హెలికాప్టర్ ఎక్కారు యలహంక వెళ్ళడానికి, బెంగళూరు వెళ్ళడానికి. వెళ్ళి సగం దూరం వెళ్ళడంతోనే ఆ హెలికాప్టర్ వాతావరణం అనుకూలించక అక్కడ టెక్నికల్ ఇష్యూ రావడం వల్ల ఏసీటీ సిగ్నల్ సరిగ్గా లేక మళ్ళీ వెనక్కి రావాల్సి, వెనక్కి తిరిగి పులివెందులకు వచ్చింది. అంటే ఆల్మోస్ట్ ఆ హెలికాప్టర్ వెనక్కి తిరిగి ఆ వాతావరణం బాగాలేని చోటు చిక్కుకొని వెనక్కి తిరిగి వచ్చే లోప ఆల్మోస్ట్ ఒక అరగంట ముప్పావు గంట సేపు జగన్మోహన్ రెడ్డి ముళ్ళ మీద కూర్చున్నట్టు ఫీల్ అయి ఉంటారు, చాలా టెన్షన్ అనుభవించి ఉంటారు. అంటే జగన్మోహన్ రెడ్డి అలా మాట్లాడారు కాబట్టి ఇలా కావాలని ఎవరు కోరుకోరు. కానీ జగన్మోహన్ రెడ్డి పదే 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 అవహేళన చేస్తూ ఉన్నారు. దీన్ని నేను హైలైట్ చేస్తూ ఉన్నా. ఎందుకంటే గతంలో షర్మిల తన సొంత చెల్లైన షర్మిల తన కొడుకు పెళ్లిని హిందూ సాంప్రదాయ పద్ధతిలో చేసింది. దీన్ని అక్కడ వాళ్ళు ఏదైతే పాస్టర్స్ కానీ వాళ్ళంతా కూడా చాలామంది తప్పుపట్టారు. తప్పు పడితే ఆవిడను విజయమ్మ ముందుకొచ్చి మీడియా ముందు చాలా గత్తరగత్తరగా మీడియా ముందుకు వచ్చేసి హడావిడిగా భయపడిపోయి వాళ్ళు దాన్ని ఖండించే ప్రయత్నం చేశారు. అదంతా క్రిస్టియన్ సంప్రదాయంలోనే జరిగింది అని చెప్పేసి. అంటే 5 నిమిషాల్లోనే వాళ్ళు ప్యానిక్ అయిపోయారు వాళ్ళు వార్న్ చేయడంతో. అంటే జగన్మోహన్ రెడ్డిని ఎవరు ఇలా వార్న్ చేసేవాళ్ళు లేరా? ఇలా శ్రీవారిని తిరుమలని పదే పదే అవహేళన చేస్తున్నా జగన్మోహన్ రెడ్డిని వార్న్ చేసేవాళ్ళే లేరు. ఒకటి కాదు, రెండు కాదు. ఈరోజు తిరుమల లడ్డూలో అసలు అది నెయ్యే కాదని తెలిసిన తర్వాత అంటే ఆ శ్రీవారిని కూడా మోసం చేసినట్టే. ఆయనకు పెట్టిన ప్రసాదాన్ని నైవేద్యంగా పెట్టిన దాన్ని మనం ప్రసాదంగా తీసుకుంటాం. సో అక్కడ శ్రీవారిని కూడా అవమానించినట్టే. అదేవిధంగా మనం అప్పట్లో సుబ్బారెడ్డి వీడియో ఒకటి బయటకు వచ్చింది, 2000 కాకపోతే 4000 పెంచేయండి, 4000 కాకపోతే 5000 పెంచేయండి అని చెప్పేసి. అసలు ఒక టీటీడీ బోర్డు చైర్మన్ ఉన్న వ్యక్తి అంత దారుణంగా ఎలా మాట్లాడతారనేది అసలు అది ఎవరు ఊహించని విషయం. ఈరోజు నాకు సంబంధం లేదు, నాకన్నా ముందే జరిగిందంటూ కూడా మాట్లాడుతూ ఉన్నారు విచారించిన తర్వాత అధికారులు. సో ఇక ఆయన అప్పన్న, ఆయన పిఏ అప్పన్న అకౌంట్లోకి అంత డబ్బు ఎక్కడి నుంచి వచ్చిందంటే అంతవరకు ఆన్సర్ లేదు ఇప్పటి వరకు. ఇదంతా పక్కన పెడితే ఈరోజు భూమనను కూడా విచారిస్తున్న పరిస్థితి ఉంది సిఐడి. ఆల్రెడీ ఏదైతే సతీష్ కుమార్ చనిపోయిన కేసులో కూడా ఆయన ఈ రోజున మెయిన్ నిందితుడిగా ఉన్నారు. సో వరుస పెట్టి వైఎస్ఆర్సీపీ నేతలందరికీ ఎవరినైతే జగన్మోహన్ రెడ్డి టీటీడీ బోర్డులో పెట్టిన అధికారులు కానీ ధర్మారెడ్డి దగ్గర నుంచి ఈరోజు సత్యనారాయణ అరెస్ట్ అవ్వడం కానీ, అదేవిధంగా చూస్తే టీటీడీ బోర్డు చైర్మన్గా ఉన్న సుబ్బారెడ్డి దగ్గర నుంచి భూమన కరుణాకర్ రెడ్డి దాకా ప్రతి ఒక్కరూ జగన్మోహన్ రెడ్డి కారణంగా కేసులు పాలవుతూ ఉన్నారు. అంతేకాదు దర్శనాల విషయంలో రోజా ఎంత ఫ్యాబ్రికేట్ చేశారనే విషయం ఈరోజు విజిలెన్స్ ఫోకస్ పెడితే ఆమె కూడా అడ్డంగా ఈ కేసులో దొరికే అవకాశం ఉంటుంది. సో ఇలా ఇన్ని ఉన్నాయి జగన్మోహన్ రెడ్డి చుట్టూ. ఇవి గాక గతంలో వాళ్ళ తండ్రి వైఎస్ రాజశేఖర రెడ్డి తిరుమలలో 7 కొండలు ఎక్కడ ఉన్నాయి, 2 కొండలే ఉన్నాయని అసెంబ్లీలో ఆయన అనేక సార్లు దాన్ని పోర్ట్రేట్ చేసే ప్రయత్నం చేస్తే చంద్రబాబు నాయుడికి ఇంకా విసిగెత్తేసి నువ్వు మటాష్ అన్నారు. ఆ మాట అన్న మరుసటి రోజే ఆయన వెళ్తున్న హెలికాప్టర్ ఏదైతే ఉందో తిరిగి తిరిగి చిత్తూరు వెళ్తూ ఉంటే ఆయన రచ్చబండ కోసం ఆ కార్యక్రమం కోసం ఆ హెలికాప్టర్ తిరుగుతూ వచ్చి పావురాల గుట్ట దగ్గర పడింది. పావురాల గుట్ట అంటేనే శ్రీవారి పాదాలని చెప్పుకుంటూ ఉంటారు. అప్పట్లో చాలామంది శ్రీవారి భక్తులు వైఎస్ అలా అన్నందుకే ఆయనకు అలా జరిగింది అని కమెంట్ చేశారు. దాన్ని ఎవరు కూడా ఎంటర్టైన్ చేయం, అలా జరగాలని ఏం లేదు, బట్ అలాంటి ప్రచారం జరిగింది, శ్రీవారితో పెట్టుకున్నందుకే ఇలా జరిగింది, ఎప్పుడు కూడా తిరుమలను తప్పుగా మాట్లాడొద్దు అనేసి. ఆ తర్వాత చంద్రబాబు నాయుడు అంతకంటే ముందు అలిపిరిలో ఆయన వెళ్తూ ఉంటే తిరుమలకు అలిపిరి దగ్గర క్లైమోర్ మైన్స్ పేలినాయి, ఆయన టార్గెట్ చేశారు ఎవరైతే నక్సలైట్స్. ఆయన అన్ని క్లైమోర్ మైన్ల మధ్యలోంచి చంద్రబాబు నాయుడు ఆల్మోస్ట్ ఒక 45 మినిట్స్ బయటకు వచ్చారు. తర్వాత అప్పటికే ఆయన అసలు బతికుంటారని ఎవరు అనుకోలేదు. అప్పుడు హోంశాఖ మినిస్టర్గా ఉన్న దేవేందర్ గౌడ్ కూడా క్యాబినెట్ మీటింగ్ కాల్ఫర్ చేశారు చంద్రబాబు నాయుడుకి లేరు అనుకొని. అంత పెద్ద ఇష్యూలోంచే చంద్రబాబు నాయుడు బయటపడ్డారు. బయటపడడానికి కారణం కూడా ఒక చర్చ జరిగింది. అప్పట్లో 1000 కాళ్ళ మండపాన్ని చంద్రబాబు నాయుడు అక్కడ ట్రాఫిక్ ఇష్యూ సాల్వ్ చేయడానికి లోపల తిరుమలలో అది కూల్చేస్తానంటే అందరూ కూడా ఆయనకి హిందూ భక్తులంతా కూడా ఎదురు తిరిగారు. ఆఖరికి చిన్నజీయర్ స్వామి లాంటి వాళ్ళు అసలు చంద్రబాబు నాయుడు మేము ఒప్పుకోము, ఆయన ఉన్నన్నాళ్ళు నేను ముఖ్యమంత్రిగా ఉన్నన్నాళ్ళు నేను అసలు తిరుమలకే రానన్నారు, శపథం చేశారు. సో 1000 కాళ్ళ మండపం కూల్చేసినందుకే చంద్రబాబు నాయుడు ఏదైతే ఆయన క్లైమోర్ మైల్ పేలినాయనే చర్చ జరిగింది. But at the same time అది మంచి కోసం చేశాడు కాబట్టి ఆయన ప్రాణాలతో బతికి బయటపడ్డాడనే చర్చ జరిగింది. అప్పటి నుంచి చంద్రబాబు నాయుడు శ్రీవారికి ఇంకా ఎక్కువ భక్తుడిగా మారిపోయాడు. ఆయన ఎన్నోసార్లు చెప్తా ఉంటారు ఈ విషయాన్ని, నన్ను శ్రీవారే కాపాడారు అని చెప్పేసి. ఆ తర్వాత అదే ఇష్యూని వాడుకుని ఎన్నికలకు వెళ్దామనుకుంటే చంద్రబాబు నాయుడు 2004లో అసెంబ్లీని ముందుగానే రద్దు చేసి ఎన్నికలకు వెళ్దామనుకుంటే శ్రీవారు ఆ రోజు కూడా ఆశీర్వాదం ఇవ్వాల, అందుకే వర్కౌట్ చేయలేదు. అందుకే ఆ రోజు టీడీపీ ఓడిపోయిన పరిస్థితి, వైఎస్ రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రి అయ్యారు. అంటే తిరుమల శ్రీవారితో పెట్టుకున్న ఎవరైనా సరే దానికి రిజల్ట్ ఏంటో చూస్తూ వచ్చారు ఎక్కడైనా సరే. సో జగన్మోహన్ రెడ్డి ఇన్ని ఇన్ని తన్ని వెంటబడుతున్నా, ఇంత జరుగుతున్నా జగన్మోహన్ రెడ్డి తన తీరు మార్చుకునే ప్రయత్నం చేయట్లా. సో ఇక్కడే నేను చెప్పాలనుకుంటుంది, అందుకే జగన్మోహన్ రెడ్డి అలా మాట్లాడిన వెంటనే యాదృచ్ఛికంగా జరిగింది ఆ సంఘటన. కానీ జగన్మోహన్ రెడ్డి మాట్లాడిన వెంటనే జరగడం అనేది మాత్రం అది నిజంగానే శ్రీవారి మహిమాన చర్చ కూడా జరుగుతోంది. సో మొత్తానికి జగన్మోహన్ రెడ్డి ఇలా హేళన చేసే విషయంలో, ఇలా ఎదుటి ధర్మాన్ని గేలి చేసే విషయంలో వెనక ముందు కొంచెం ఆలోచించుకుంటే ఒక పార్టీ అధినేత హోదాలో కొంతైనా ఆయనకు కొంతలో కొంతైనా క్రెడిబిలిటీ ఉంటుంది.
Please share, like and subscribe R24 Telugu YouTube channel.